దసరాకి జమ్మికి పూజ చేస్తాం, జమ్మి చెట్టుకి. అర్జునుడు బాణాలు దాచుకున్నాడు దీని మీద, అవునా కదండి? ఎందుకు దాచుకున్నాడు తెలుసా? జమ్మి చెట్టు మీద ఇనప వస్తువు పెడితే తుప్పు పట్టదు, అందుకు ఆయుధాలు తుప్పు పట్టదు, ఎప్పుడైనా వెళ్ళి యుద్ధం చేసేయచ్చు అనమాట. రెండు, జమ్మి చెట్టుకి హస్తికల్ని పెడతారు. ఏ గ్రహణం ఉన్నా వాటికి ఇంకేమీ దోషం ఉండదు అనమాట అండి, ఎప్పుడైనా కలుపుకోవచ్చు తీసుకెళ్ళి. ఓకే, జమ్మి శనికి ప్రతీక. శని మన శరీరంలో ఎముకలకు ప్రతీక. యాక్సిడెంట్ ఇరిగిందనుకోండి, శని పీరియడ్లో ఉన్నామని మనం, శని ప్రభావంలో ఉన్నామని. శని చాలా మంచివాడండి. శని బాగా ట్రైనర్ అన్నమాట, మంచి టీచర్. అంటే కాలర్ కూడా మూలంగా వచ్చేపెట్టి అని నేర్పుతాడు, లేదా బయటికి తగిలేసి నేర్పుతాడు. అంటే చాలా శని ప్రభావం, శని పీరియడ్, శని దశ నడుస్తున్నప్పుడు ఎలా ఉంటుందంటే, ఆ 7 ఏళ్ళు 14 ఏళ్ళు చెప్తారు కదా, 7 ఏళ్ళు ఏళ్ళు నడిచింది, ఆ 7.5 సంవత్సరాలు ఎలా ఉంటుందంటే అన్ని కష్టాలు పడతారు. కష్టాలు అన్నీ అంటే నేర్చుకుంటారు మనం ట్రైనింగ్. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక బూర్లు పుట్టలో తోసిపోతాడు, అంతేనండి. వెళ్ళిపోతా వెళ్ళిపోతా లాస్ట్ దశలో మంచి బూర్లు పుట్టలో అంటే తంతే బూర్లు పుట్ట అలాగా చేసి వెళ్తాడు. చాలా శాస్త్రం నేర్పుతాడు, చాలా అంటే వాస్తవం నేర్పుతాడు, జీవితం అంటే నేర్పుతాడు, పరీక్ష అనమాట అండి అది. ఆ ఏలినాటి శని ఎవరికైతే చిన్న వయసులో వచ్చేస్తో వాడు అద్భుతంగా రాణిస్తాడు. తర్వాత 50 ఏళ్ళు 60 ఏళ్ళ తర్వాత శని వచ్చిందనుకోండి ఇంకేం ఉండదు, మళ్ళీ నెక్స్ట్ జన్మ ఎత్తాలి. అలా ఏంటంటే ఈ జమ్మి చెట్టు ఆకు, జమ్మి ఆకు బెల్లం నూనేసి ఎముకలు విరిగినప్పుడు ఒక చిన్న శనగ్గింజంత మాత్రలు చేసుకుని ఒక 20 రోజులు పొద్దునొకటి సాయంత్రం ఒకటి పాలతో వేసుకోవాలి. వేసుకుంటే ఎముక అతుక్కుపోద్ది, తొందరగా అతుక్కుపోద్ది, ఆపరేషన్ సక్సెస్ అయిపోద్ది అదనమాట. ఓకే, ఇవి సబ్జా గింజలు. మామూలుగా సబ్జా గింజలు అంటే అందరూ తెలుసు. సబ్జా గింజలు ఏంటంటే మనకి తులసి 6 రకాల తులసులు, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, రామ తులసి, అడవి తులసి, మరువం అంటాం కదా, మరువక తులసి ఏండి, అడవి తులసి, రుద్రజడ తులసి, రుద్రజడ వెన్నులు ఇలా అల్లుకుని ఉంటాయి. ఆ రుద్రజడ తులసి గింజలే సబ్జా గింజలు. అదేందా? రుద్రజడ గింజలే సబ్జా గింజలు. రుద్రజడ ఆకు సెగ్గడ్డలు వేసినప్పుడు ఆకు పైన కడితే సెగ్గడ్డలు తగ్గిపోతాయి.
రుద్రజడాకు తల కింద పెట్టి పడుకుంటే వేడి తగ్గుద్ది, ఉష్ణం తగ్గుద్ది. అలాగే సబ్జా గింజలు తాగితే చలవ చేస్తుంది. వేసవకాలంలో యూరిన్ ఫ్రీగా అవుతుంది, యూరిన్ వెంట పోద్ది. ఓకేనా? ఇవి గురివింద పూసలు. ఇందులో తెలుపు కూడా మా దగ్గర ఉంది. ఇవి తెల్ల పూస, ఇవి ఎర్రవి. ఎరుపు తెలుపు ఉంటాయి గురివింద పూసలు. ఇది ఈ గింజ పాయిజన్. ఈ గింజ కానీ తింటే చచ్చిపోతాం, ఎవడో ఏం చేయలేడు. ఇది దీని ఆకు తీయగా ఉంటుంది. ఆకు పందరకన్నా తీయగా ఉంటుంది. ఆకు తినచ్చు, చాలా తీయగా ఉంటుంది. షుగర్ పేషెంట్స్ ఆకు పొడి చేసి టీలో వేసుకున్నారనుకోండి, టేస్ట్గా ఉంటుంది, షుగర్ తగ్గుద్ది. రెండు, ఈ గురువింద గింజలు అరగదీసి ఇంద్రలుప్తం అంటే పేను కొరుకుడు అంటాం కదా, పేను కొరుకుడు మచ్చలు మచ్చలా ఊడిపోద్ది. మనం స్టెరాయిడ్ ఇంజక్షన్ చేస్తుంటారు. అప్పుడు ఈ గింజ అరగదీసి రాస్తే 15 రోజుల్లో జుట్టు వచ్చేద్దండి. వితిన్ 15 days మొత్తం ఒత్తుగా వచ్చేద్ది అనమాట. ఓకే. అలాగే గురువింద ఆకు కొబ్బరి నూనెలో వేసి మరగబెట్టి ఆ ఆయిల్ రాసుకుంటే జుట్టు ఒత్తుగా వస్తుందండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుద్ది, హెయిర్ రీగ్రోత్ కూడా. ఉట్టి గురువిందాక ఇంకేం అక్కర్లేదు. అప్పుడు లేదా పువ్వులతో ఉన్నప్పుడు, పువ్వులతో వర్షాకాలంలో పువ్వులతో ఉంటుంది ఆకు, పువ్వులు గుత్తులు గుత్తులు ఉంటాయి. అవి తీసుకొచ్చి ఆయిల్ 1 కేజీ ఆయిల్కి 100 గ్రాములు ఆకు పువ్వులు కలిపింది ఒక 100 గ్రాములు వేసి మరగబెట్టేసి ఆ చల్లారాక రోజు ఇలా కుదులు రుద్దుకోవాలి. తలంతా ఆయిల్ రాయడం అంటే జుట్టు పట్టకూడదు, కుదులకు పట్టాలి, పడితే పనిచేస్తుంది. ఓకే. గురువింద వేరు మొలక కడితే నార్మల్ డెలివరీ అయిపోద్ది. గురువింద వేరు మొలక కడితే నార్మల్ డెలివరీ, సుఖప్రసవం అయిపోద్ది. <laughs> ఓకే, నమస్కారం. బోళ్ళు ఉన్నాయి అంటే 100 ఉన్నాయి.
నమస్తే అండి. సార్, నేను ravivarma గారిది యాక్చువల్లీ నాకు ఫ్రెండ్ ఒకరు సజెషన్ చేశారండి. అది నేను తర్వాత యూట్యూబ్ నుంచి నేను ఫాలో అయ్యాను. తర్వాత యాక్చువల్గా నేను ఫస్ట్ సార్ని మీట్ అయింది మా ఫాదర్కి డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చినాయండి. 5 డిస్క్స్ కూడా ఆయనకి ప్రాబ్లం వచ్చినాయి. అది ఆయనకి సర్జరీ కూడా పనిచేయదని చెప్పారండి.
బాయ్.
అయితే మాకు ఎలాగా ఆయన్ని బెడ్ రెస్ట్ అన్నారు సార్ మా డాక్టర్స్ మొత్తం. అయితే మేము సార్ దగ్గరికి వచ్చేసరికి మా ఫైల్ని అయితే పక్కన పెట్టేశారండి. మీకు ఇవన్నీ వద్దు, ఆయన ఒక ఏ ప్రాబ్లం లేకుండా నడుస్తారని అన్నారండి. అలాగే ఆయనకి ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు 5 డిస్క్లో 3 డిస్క్స్ ఆయన ఆల్రెడీ క్లోజ్ అయిపోయినాయండి, క్లియర్ అయిపోయింది ఆ ప్రాబ్లం. తర్వాత మా బాబుదండి, సార్ అడిగి సిజర్స్ వచ్చినప్పుడు సార్ ఒకటే అన్నారు, ఈ మందు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వస్తే నన్ను అడగండి అన్నారండి. అలాగే ఇప్పటికి 2 years అయింది, ఇప్పటికి వచ్చి ఒక్కసారి కూడా ఆయనకి ఆ ప్రాబ్లం లేదు.
ఇక్కడికి ఒక 4 months నుంచి వస్తున్నాము. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో 10 మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నాడు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక 1-2 మంత్స్కి ఇది సెకండ్ మంత్ ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.